మెదక్ జిల్లాలో గురువారం ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగు ప్రశాంతంగా కొనసాగుతుందని మెదక్ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. గురువారం మధ్యాహ్నం హవేలీ ఘన్పూర్ మండలం తొగిట గ్రామంలో పోలింగ్ కేంద్రాన్ని తహసీల్దార్ సింధు రేణుకతో కలిసి ఓటింగ్ నమోదు వివరాలను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్ తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ప్రశాంతంగా మొదటి విడత పోలింగ్ కొనసాగుతుందని తెలిపారు. ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు మధ్యాహ్నం 1 గంటల లోపల వచ్చి తమ ఓటును వినియోగించుకోవాలని కోరారు. 100% ఓటింగ్లో పాల్గొనాలని గ్రామ ఓటర్లకు జిల్లా ఎన్నికల అధికారి పిలుపునిచ్చారు. ఉదయం 9 గంటల వరకు 20% పోలింగ్ నమోదు కాగా, మధ్యాహ్నం 11:30 గంటల వరకు ఉదయం 11 గంటల సమయానికి సగటున 56.46% పోలింగ్ నమోదైందని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్ వెల్లడించారు.
సో అన్ని ఇళ్ళనే ఉన్నాయా?
ఇందులో
5 రూమ్స్లో ఒక్కొక్క రూమ్లో
ఎంత అయింది ఇప్పుడు వరకు?
సార్, 11 o'clock తీసుకునేంత వరకు
859 out of
1328.
ఏం ఇష్యూ ఏం కాలేదు కదా? ఇంకా సర్పంచ్కేనా? వార్డు మెంబర్ అందరికి కూడా నమస్కారం. సో మనకి
Okay sir.
Medak జిల్లా ప్రజలకు అందరికి కూడా నమస్కారం. మనకి ఇప్పుడు వరకు పొద్దున 7 AMకి పోల్ మొత్తం అన్ని పోలింగ్ స్టేషన్స్ కూడా సక్సెస్ఫుల్గా స్టార్ట్ అయింది. అదేవిధంగా 11 AMకి మనకు వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం సుమారుగా 56% వరకు కూడా మనకి ఓటింగ్ అనేది కూడా నమోదైంది. సో ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏంటంటే ఇంకా పెద్ద ఎత్తున సో అందరు కూడా రావాలనేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సో 100% పోలింగ్ శాతము పెరిగే విధంగా 100% అందరు కూడా ఓటేయాలనేసి ఇంతకుముందు మనం రిక్వెస్ట్ చేసినాం. అదేవిధంగా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొని సో దీన్ని మొత్తం కూడా సక్సెస్ఫుల్గా చేయాలనేసి కూడా వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎక్కడన్నా model code of conduct violations ఏమన్నా జరిగితే కూడా సంబంధిత తహసీల్దార్కి కానివ్వండి, ఎంపీడీఓకి కానివ్వండి, అక్కడ ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానివ్వండి, అక్కడ వాళ్ళకి చెప్పాలి. ఎవరు కూడా చట్టం వాళ్ళ చేతిలో తీసుకోవడానికి లేదు. ఎక్కడన్నా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ చేసి ఎవరన్నా గొడవలు క్రియేట్ చేయడానికి ఎవరైనా ట్రై చేస్తే మాత్రం సో వాళ్ళందరి మీద కూడా సీరియస్ యాక్షన్ తీసుకోవాలనేది కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా చెప్పడం జరిగింది. సో ఎవరన్నా లా అండ్ ఆర్డర్కి విఘాతం కలిగిస్తే వాళ్ళ మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు మన జిల్లా వ్యాప్తం కూడా పీస్ఫుల్గా జరుగుతూ ఉంది. సో అదేవిధంగా కంటిన్యూ కావడానికి మన ప్రజలందరూ, కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. Thank you.